ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ప్రపంచ యాత్రికుడిగా పేరు పొందినటువంటి నా అన్వేషణ అనేటువంటి యూట్యూబర్ మీద అనేక కేసులు నమోదవుతున్నాయి. మొన్న అతను శివాజీ విషయంలో చేసిన వీడియో, ఆ వీడియోలో మాట్లాడిన మాటలకు సంబంధించి సీతాదేవి మీద, ద్రౌపదీదేవి మీద రేపు జరిగిందని, పైగా గరికపాటి గారిని అనకూడని మాట్లాడటం, శివాజీ తల్లిని అవమానించేలా మాట్లాడటం, వీటన్నిటి మీద కేసులు నమోదవుతున్నాయి. నిజానికి ఈ విషయం మీద నా అన్వేషణ క్షమాపణ చెప్పినప్పటికీ కూడా అతను క్షమాపణ చెప్పిన విధానం కూడా బాగలేదనేటువంటి విమర్శలు పెద్ద ఎత్తున వెలువెత్తుతున్నాయి. లేటెస్ట్గా నా అన్వేషణ యూట్యూబర్ మీద సినీ నటి, social activist karate Kalyani case నమోదు చేశారు. ఒకసారి ఆమె ఏం చెప్తున్నారో కూడా ఒకసారి మీకు.
ఈరోజు ఒక వెధవ ఎక్కడో కూర్చొని భారతీయులందరినీ చాలా నీచంగా మాట్లాడుతున్నాడు. ఆ వెధవ పైన ఈరోజు ఇన్ని ఉదయం నుంచి కష్టపడి ఇన్ని పేపర్లతో కంప్లైంట్ ఇచ్చి ఈరోజు ఇదిగోండి అక్నాలజ్మెంట్ తెచ్చుకున్నాను. రేపు ఉదయాన్నే ఎఫ్ఐఆర్ కూడా వస్తుంది. వాడికి బుద్ధి రావాలంటే మనందరం చేయాల్సిన పని ఏంటో తెలుసా? వాడిని సబ్స్క్రైబ్ చేసిన అందరూ కూడా, వాడి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరూ కూడా మరొకసారి ఆలోచించుకోండి. మీరు ఇచ్చిన ప్రతి సబ్స్క్రైబ్ చేసిన ఒక్కొక్క బటన్ ఏదైతే ఒత్తారో ఒక్కొక్క లైక్ వాడికి డబ్బులు తెచ్చిపెడుతుంది. ఆ డబ్బులు మదంతో ఈరోజు భారతీయులందరినీ నీచంగా మాట్లాడుతున్నాడు, భారతదేశాన్ని తప్పు పడుతున్నాడు. వెధవన్నారు వెధవ కాబట్టి అలా మాట్లాడుతున్నాడు. ఒక శివాజీ గారిని చంపాలని మాట్లాడుతున్నాడు, రెచ్చగొడుతున్నాడు, హిందూ ముస్లిం గొడవలు రెచ్చగొడుతున్నాడు. అంతేకాకుండా గోమాతని అలాగే మేకల్ని కుక్కల్ని కూడా భారతీయులు రేప్ చేశారు అంటున్నారు, అందులోని హిందువులే చేశారని చెప్తున్నాడు. ఇంత నీచంగా మాట్లాడుతున్న వాడికి రూపాయి రూపాయి ఇస్తున్నారు. 2.5 మిలియన్ సబ్స్క్రైబర్సా? 2.5 మిలియన్ సబ్స్క్రైబర్సా వాడికి? అంతమంది సబ్స్క్రైబర్స్ ఇచ్చింది కూడా మనమే. ప్రతి రూపాయి కూడా వాడికి వస్తుంది భారతదేశం నుంచి. మళ్ళీ అదే భారతదేశం నుంచి తెలుగు వాళ్ళ నుంచి వస్తుంది, వేరే భాష మాట్లాడట్లేదు వాడు. తెలుగు వాళ్ళందరూ కలిసి వాడికి అంత డబ్బులు ఇచ్చి అంతంత చేసి వాడు తిట్టించుకుంటాం మనం. తిరిగి వాడు బూతులు మాట్లాడి 14 ఏళ్ళ అమ్మాయిని 1000 రూపాయలు ఇచ్చి అనుభవించానని చెప్తే మైనర్లందరూ ఏమైపోతున్నారు ఈరోజు? పిల్లలు, మైనర్ పిల్లలందరూ చెడిపోరా? వాడు మాట్లాడే బూతులు వింటుంటే ఒళ్ళు కంపరం ఎత్తుతుంది. మన సీతామాతని ద్రౌపది మాతని రేపులు అయ్యాయి అని చెప్పి మాట్లాడుతున్నాడు. వీడేమో చూసాడా వెధవ?
మన పవిత్రమైన భారతీయ సంస్కృతిని ఎంత నీచంగా మాట్లాడుతూ నేను భారతీయుడిని, నేను ట్యాక్స్ పేయర్ని అంటున్నాడు. ఎవరికరా ట్యాక్స్ పేయర్ చేస్తున్నావు నువ్వు? నువ్వు తీసుకుంటున్న ప్రతి రూపాయికి భారతదేశం వాళ్ళందరూ కూడా నీకు లైకుల రూపంలో వేస్తున్న ఒక ముష్టికి నువ్వు ముష్టి వేస్తున్నావు. మేమందరం కలిసి నీకు ఆ ముష్టి ఏరుకొని దాని తాలూకా డబ్బులన్నిటికీ కూడా ట్యాక్స్ పే చేస్తున్నావురా. నేను ఇండియన్ ఆర్మీకి ఇచ్చావా, లేకపోతే ఇంకేమైనా గవర్నమెంట్కి ఏమైనా సేవల కోసం ఇచ్చావా, అంబులెన్సులు తీసుకొచ్చావా, లేకపోతే హాస్పిటల్స్ కట్టించావా, వాటర్ ట్యాంకులు కట్టించావా? ఎదవనరు ఎదవా, తిరిగి మాట్లాడుతున్నావు అటు నుంచి ఇటు. మళ్ళీ భారతీయులందరినీ కూడా నువ్వు ఈరోజు సీతామాతను అనేటి వాడివిరా? మా భారతీయులందరికీ కూడా సంస్కృతి సంప్రదాయాల గురించి నేర్పిస్తావరా నువ్వు? చీరలు ఎలా కట్టుకోవాలి, ఎలా ఉండాలని చెప్తావరా నువ్వు? నువ్వు మనిషివేనరా? అన్నం తింటున్నావు, గడ్డి తింటున్నావురా నోటికి. ఈ రోజు వాడి పైన కేసు పెట్టానండి పంజాగుట్ట స్టేషన్ లో. ఎఫ్ఐఆర్ కూడా నమోదవుతుంది. రేపు ఉదయాన్నే ఎఫ్ఐఆర్ తో నేను బయటకు మళ్ళీ వచ్చి ఒక వీడియో చేస్తాను. ఇలాంటి వెధవ పైన ప్రతి ఊర్లో కేసులు పెట్టండి. ప్రతి దగ్గర కూడా వీడి ఇండియాకి రావాలి, వీడిని మామూలుగా ఉండకూడదు, వీడికి పనిష్మెంట్. ఇండియాకి రావా? నువ్వు ఎక్కడి నుంచి వెళ్ళావురా? నువ్వేమైనా ఆకాశం నుంచి ఊడిపడ్డావా? భారతదేశం అంటే నా మాతృభూమి అని చదువుకోలేదురా? నీ మాతృభూమి గురించి ఇలా మాట్లాడతావురా? కనీసం సిగ్గులేని వెధవా, ఇంత నీచంగా మాట్లాడతావురా నువ్వు? ఒకటే మాట చెప్తున్నా, నిన్ను తిట్టకూడదు అని ఎవరైనా అనుకుంటే ఈ మాటలు విన్న వాళ్ళు తిట్టకపోతే పాపం వస్తుంది. నిన్ను తిట్టకుండా ఎవరు ఉండలేరు. ఎందుకంటే నువ్వు మాట్లాడే బూతులు అంత వరస్ట్గా ఉన్నాయి. ప్రతి పిల్లలు చెడిపోయేలా ఉన్నాయి, ప్రతి ఆడదానికి సిగ్గుతో తలదించుకునేలా ఉన్నాయి. ఇదా నీ సంస్కారం? ఒకటే మాట చెప్తున్నా, మార్చుకో పద్ధతి. ఇండియాకు రాకుండా అయితే నువ్వు కష్టం, ఖచ్చితంగా రప్పిస్తారు పోలీసు వారు. పోలీసు శాఖ నీ పైన బాగానే గట్టి నిఘానే వేశారు. నువ్వు ఖచ్చితంగా ఇండియాకు వస్తావు. ఇండియా గురించి ఏమేమి మాటలు చెప్పావో, ఏమేమి అన్నావో నువ్వన్నీ కూడా గుర్తుపెట్టుకో. కర్మ రిటర్న్స్, కర్మ ఖచ్చితంగా నీకు రిటర్న్ అవుతుంది, ఇది గుర్తుపెట్టుకో. జై శ్రీరామ్, భారత్ మాతకి జై. అందరికీ నమస్తే, భారత్ మాత.
సో ఆమె మాట్లాడిన ప్రతి మాట కూడా కొంత వాల్యుబుల్గా నాకు అనిపించింది. అందుకే మొత్తం కూడా మీకు వినిపించే ప్రయత్నం చేశాను. నా అన్వేషణ యూట్యూబర్ మీద పంజాగుట్ట పిఎస్లో కేసు నమోదు చేశారు సినీ నటి karate kalyani. ఇక్కడ మన ఒక విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఆమె మాట్లాడిన మాటలో ఒక వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే, మనమే డబ్బులు ఇచ్చి మనమే తిట్టించుకుంటున్నాం, మనమే డబ్బులు ఇచ్చి మనమే తిట్టించుకుంటున్నాం, మన సంస్కృతిని తిట్టించుకుంటున్నాం, మన సాంప్రదాయాలను తిట్టించుకుంటున్నాం, మనకి ధర్మాన్ని బోధిస్తున్న పెద్ద మనిషిని తిట్టించుకుంటున్నాం, మనం దేవుళ్ళుగా కొలుస్తున్నటువంటి మాతలను తిట్టించుకుంటున్నాం. ఇంతకన్నా దురదృష్టం ఇంకోటి ఉండదు. కాబట్టి ఇప్పటికే karate kalyani గారు పిలిపించారు. అది పక్కన పెడితే అసలు జనాలుగా ఎవరు కాలే బాగా రియాక్ట్ అయ్యారు, చైతన్యం బాగా వచ్చింది. నిన్న ఒక్కరోజే లక్షల మంది నా అన్వేషణ యూట్యూబర్ అన్సబ్స్క్రైబ్ చేసుకున్నారు. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా లక్షల మంది అన్ఫాలో అయ్యారంటే వాస్తవానికి నేను అతను ఫాలోగా నాకు తెలియదు, గతంలో ఎంతమంది ఉన్నారు, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు అని నాకు తెలియదు. కానీ నేను వార్తలు అయితే విన్నాను, బాగానే యూట్యూబ్ నుంచి అతని నుంచి అన్సబ్స్క్రైబ్ అయ్యారు, అన్ఫాలో అయ్యారు అనేటువంటి విషయం. ఇంకో మాట కూడా విన్నాను, అసలు యూట్యూబ్ చరిత్రలోనే ఒక్క రోజులో లక్షల మంది అన్సబ్స్క్రైబ్ కావటం అనేటువంటిది ఒక రికార్డ్ అట. ఒక్క రోజులోనే లక్షలాది మంది అన్సబ్స్క్రైబ్ కావటం ఒక రికార్డ్ అట. మామూలు సబ్స్క్రైబ్ అవుతారట, కానీ అన్సబ్స్క్రైబ్, ఇతను మాకు ఇష్టం లేదు, ఈ యూట్యూబ్ ఛానల్ మాకొద్దు అని ఫాలో అవుతున్నటువంటి వాళ్ళు ఒక్క రోజులో లక్షల మంది అన్సబ్స్క్రైబ్ కావటం అనేటువంటిది ఒక రికార్డ్ అట యూట్యూబ్ చరిత్రలో. సో ఆ దెబ్బ గట్టిగానే నా అన్వేషణ కూడా తెలిసి వచ్చినట్టుంది. కానీ ఏది ఏమైనా డబ్బులతోనా లేదు కాంట్రవర్సీతో ఫేమ్ కావాలనుకుని మదమెక్కి మాట్లాడుతున్న వాళ్ళకి బుద్ధి రావాల్సిందే. అతను ఎక్కడో విదేశాల్లో ఉన్నాడు కాబట్టి ఇక్కడ పెడుతున్న కేసులు అతను ఏం చేస్తాయి అనేది ఒక చర్చ ఉంది, నిజమే. కానీ ఏది ఏమైనా అలాంటి వ్యక్తికి బుద్ధి రావాల్సిందే. బుద్ధి రావాలంటే సమాజం వెలివేయాలి. సమాజం ఏ సబ్స్క్రైబర్స్ చూసుకొని, ఏ ఫాలోవర్స్ చూసుకొని బల్బ్గా మాట్లాడుతున్నాడో మనమంతా కలిసి వేలేస్తే ఆ బల్బ్ మొత్తం తగ్గిద్ది. ఇప్పుడు ఏం చూసుకొని బల్బ్గా ఫీల్ అవుతున్నాడో వాళ్ళ మనందరం కూడా కలిసి వేలేస్తే ఆ బల్బు ఖచ్చితంగా తగ్గిద్ది. ఖచ్చితంగా కాళ్ళ బేరానికి వస్తాడు, కాళ్ళ బేరానికి వస్తాడు. కాబట్టి రప్పించగల దమ్ము మన దగ్గర మాత్రమే ఉంది. కాబట్టి ఎవరికి వాళ్ళుగా రియాక్ట్ కావాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా అతను మాట్లాడిన ప్రతి మాట కూడా అత్యంత బాధాకరమైన మాట, చాలామంది మనోభావాలని బాధ పెట్టేటువంటి మాట. శివాజీ మాట్లాడిన తప్ప ఒప్ప భిన్నాభిప్రాయాలు ఉండడం తప్పలేదు, మళ్ళీ చెప్తున్నాను. ఇక్కడ ఏదో శివాజీని సమర్థించడం కోసం నా అన్వేషణ వ్యతిరేకించట్లేదు, అసలు కాన్సెప్టే వేరు. శివాజీ పెట్టిన చర్చిలో అసలు నా అన్వేషణ దూరలేదు. నా అన్వేషణ శివాజీని వ్యక్తిగతంగా టార్గెట్ చేశాడు, వాళ్ళ తల్లిని తిట్టాడు. అంతటితో ఆగకుండా మనం పూజించే సీతమ్మ తల్లిని, ద్రౌపదీ దేవిని అవమానించేలా మాట్లాడాడు. ఇదంతా పక్కన పెట్టి అసలు వివాదంతో సంబంధం లేని గరికపాటి నరసరావు గారు లాంటి వాళ్ళని అనకూడని మాట్లాడినాడు. హిందువుల్ని కించపరిచేలా, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను కించపరిచేలా మాట్లాడాడు. ఆడవాళ్ళు బట్టలు లేకుండా రోడ్డు మీదకి వెళ్ళాలని పిలిపించాడు. ఇవన్నీ కూడా అత్యంత దారుణమైనటువంటి మాటలు. మనం ఖచ్చితంగా అలాంటి వ్యక్తికి బుద్ధి చెప్పలేకపోతే రేపొద్దున మనకు మనం షేమ్ కావాల్సి వస్తుంది. మన్ని ఒకతను అమ్మలతో సహా తిడుతున్నా మనం ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నామంటే అది మన చేతగానితనంగా మారేటువంటి అవకాశం ఉంటుంది. మనం చేతగానోళ్ళం కాదు అని ఎవరికి వాళ్ళుగా ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.